Z B nine news కి స్వాగతం. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు విధులు నిర్వహించే గోదావరిఖని ప్రాంతానికి చెందిన మనోహర పారా మిలిటరీ జవాన్లందరూ సేవ సంకల్పాన్ని ఏకమయ్యారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను చదువులో ప్రోత్సహించడానికి అపురూప కానుకను అందించారు. గోదావరిఖని ప్రభుత్వ గర్ల్స్ హై స్కూల్ పదవ తరగతి విద్యార్థుల కోసం పరీక్ష సామాగ్రిని జ్యోతి గాంధీ ఫౌండేషన్ పక్షాన జవాన్ మనోహర్ చొరవతో S I Bhumesh, Indian Medical Association secretary doctor Lakshmi Vani, foundation కార్యనిర్వాహకుడు దయానంద్ గాంధీ చేతుల మీదుగా పరీక్ష ప్యాడ్లు, పెన్నులు, స్కేలు ఇతర వస్తువులు అందజేశారు. కార్యక్రమంలో దయానంద్ గాంధీ, న్యాయవాది ఎంచర్ల మహేష్, జంగం పెల్లి పోషం, ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థులు తదితరులు ఉన్నారు.
వేదికపైకి రావాల్సి ప్యాడ్స్ డిస్ట్రిబ్యూషన్ కొరకు
మహేష్ గారికి, వేదికపై ఉన్నటువంటి అందరికి కూడా ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి మరి ఎంతో ఖర్చు అయినప్పటికీ మీకు ఈ ప్యాడ్స్, పెన్నులు, స్కేల్స్ ఇవన్నీ మన గాంధీ సార్ గారికి మరి కూడా మరొక మహేష్ గారు.
మన పాఠశాలలో చదువుతున్నటువంటి వన్ not six students రేపు ఎస్ఎస్సి అపేర్ కాబోతా ఉన్నారు. వారికి మరి పెద్ద కావాల్సిందిగా కోరుతా. అదేవిధంగా మహేష్ గారిని, పోషం గారిని. Okay children, good afternoon, good morning.
Best wishes. And అందరూ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ గోయింగ్ వాళ్ళు ఉన్నారా? సో వాళ్ళందరికీ అనేది ఫౌండేషన్ స్ట్రాంగ్ చేయడానికి. ఫౌండేషన్ అనేది ఎప్పుడో పడింది, కాకపోతే ఇది దాటాక మీరు క్రాస్ రోడ్స్కి వెళ్తారు. ఏ రోడ్లో వెళ్తారనేది మీరు చూస్ చేసుకుంటారు. సో మనం ఎప్పుడు అంటాం జై జవాన్ జై కిసాన్. ఎన్ని వృత్తుల వాళ్ళు ఎన్ని ఫ్యాకల్టీస్ ఉన్నా కానీ జై జవాన్ జై కిసాన్ అని ఎందుకన్నా? దేశం అందరు దేశంలో అందరికీ ఫుడ్ పెట్టేది రైతన్న. అలానే దేశ సరిహద్దుల్లో నుంచొని కాపలా కాసేది ఎవరు? మనం ఇవాళ ఇంత చక్కగా నిద్రపోతున్నామంటే వాళ్ళు బార్డర్లో ఉండబట్టే. మనం వచ్చిన ప్రాంతం నుండి ఇంకా మన వాళ్ళు మంచి భవిష్యత్తునివ్వాలని ఒక సమాజ బాధ్యత తీసుకొని మనోహర్ లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది జవాన్లు ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. మొట్టమొదటి స్టెప్ వేశారు. అది చాలా అభినందనీయం. మట్టిలోనే మాణిక్యాలు ఉంటాయి, నేను ఎప్పుడు చెప్తాను.
ఈ గవర్నమెంట్ స్కూల్స్ నుండే చాలా మంది పైకి ఎదుగుతారు. ఎందుకు అంటే టఫ్ సిచ్యుయేషన్స్ ఫేస్ చేసే సత్తా మీలోనే ఉంటుంది. దేనికైనా కానీ ముఖ్యంగా సెల్ ఫోన్ కి దూరంగా ఉండండి. అర్థమైందా? ఇప్పుడు మీరు ఇక్కడ నుండి ఆ గేట్ వరకు మేనేజ్ చేసుకోండి, ఆటలు ఆడండి. ఎందుకంటే ఫిజికల్ ఫిట్నెస్ లేదు ఇప్పటి పిల్లలకి. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అమ్మాయిల్లో వస్తున్నాయి, అబ్బాయిల్లో కూడా వస్తున్నాయి. చక్కగా ఆడండి, రోజుకు ఒక గంట ఖచ్చితంగా ఆడేట్టు చూడండి.
ఈరోజు కార్యక్రమం యొక్క సంకల్పం ఏంటి అంటే, మీకు అందరికి తెలుసు, సైనికులు అని అంటారు. సైనికులు అంటే చలి అనక, వాన అనక, ఎండ అనక మన దేశ సరిహద్దుల్లో ఎప్పుడూ కాపలా కాస్తూ మన ఈరోజు స్వేచ్ఛగా, ప్రశాంతంగా, శాంతియుతంగా ఉండడానికి కారణమైనటువంటి వాళ్ళే సైనికులు. మరి సైనికులు అంటే కేవలం రక్షణకే పరిమితం కాకుండా మేము సైతం సమాజానికి సేవ చేస్తాం. మేము సైతం ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే కన్నీరు ఉంటుందో, ఎక్కడైతే ప్రోత్సహించాలో అక్కడ మేము ప్రత్యక్షమవుతామని మరి జమ్మూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి సైనికులు కొంతమంది, అంటే ఈ ప్రాంతం వాళ్ళు, తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఒక టీంగా తయారై, ఒక గ్రూప్గా తయారై వాళ్ళు ఎక్కడైతే సేవ అవసరమో అక్కడ సేవ అందిస్తూ ఉంటారు. మరి ఈ టీంలో మనోహర్ అని గోదావరికి సంబంధించిన మార్కండేయ కాలనీ వాసి, ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే చదివి, ఇక్కడే ఎదిగి ఒక సైనికుడు ఎదిగి అక్కడ ఉన్నప్పటికీ తన ప్రాంతం మీద ప్రేమతో ఈ ప్రాంతాన్ని నేను సేవ చేయాలన్నటువంటి సంకల్పం ఆయనకు రావడం నిజంగా ఒకసారి గట్టిగా చెప్పడం ద్వారా మనోహర్కు మనం అభినందన తెలియజేద్దాం. ఎందుకంటే ఆయనే కాదు, ఆయన టీమును కూడా మన గోదావరిలో ప్రోత్సహించాలనే ఆలోచన రావడం జరిగింది.
అందిస్తుంది కాబట్టి మీరు కూడా దానికి తగ్గట్టు మీరు చదువుకోవాలి. ఓకే, ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు మేడం అనే విషయంలో చాలా వరకు చెప్పినారు. అదేవిధంగా మీరు ఇప్పుడు ఎగ్జామ్స్ రాయబోతున్నారు. ఎప్పటి నుంచి ఉన్నాయి మీకు ఎగ్జామ్స్? సిలబస్ మొత్తం కంప్లీట్ అయిందా? రివిజన్ నడుస్తుందా? Okay, very good. ఇప్పటి వరకు అంతా కంప్లీట్ అయి ఉన్నది సిలబస్, మళ్ళీ రివిజన్ కూడా నడుస్తుంది కాబట్టి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు మీకు ఎన్ని ఎగ్జామ్స్ నడుస్తున్నాయి? ఎన్ని ఎగ్జామ్ ఎస్ఎస్సిలో? ఇప్పుడు ఒక ఎగ్జామ్ రాస్తున్నామంటే ఆ ఎగ్జామ్ ఏ వరకు రాసినామో ఆ ఆ రోజు కంప్లీట్ అయిందంటే ఆ ఎగ్జామ్ మర్చిపోవాలి. ఆ ఎగ్జామ్ ఈరోజు నేను మంచిగా రాయలేదు, ఏమవుతుందో, పాస్ అవుతానో ఫెయిల్ అవుతున్నా అనే భయాన్ని వీడి నెక్స్ట్ డే ఏదైతే ఎగ్జామ్ ఉంటుందో ఆ ఎగ్జామ్ ప్రిపేర్ కావాలి. ఆ విధంగా ఆ ఎగ్జామ్ రాసిన దాన్ని మనసులో పెట్టుకొని చాలామంది సూసైడ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. గతంలో కూడా చూసినాం, చాలా వరకు మేము అన్ని చోట్ల కూడా కౌన్సిలింగ్ ఇస్తూనే ఉన్నాం. అయినా కానీ సూసైడ్ అటెంప్ట్ అనేది ఎక్కువ జరుగుతుంది. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నట్లయితే వెంటనే టీచర్ కానీ ఇంటి ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పేరెంట్స్తో కానీ మాట్లాడినట్లయితే కంపల్సరీ దాని మీద మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. కాబట్టి ఎవరు కూడా భయపడవద్దు. ఏ రోజైతే ఎగ్జామ్ రాస్తున్నామో ఆ ఎగ్జామ్ రాసిన వరకు దాన్ని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ డే ఏదైతే ఎగ్జామ్ ఉందో దానికి ప్రిపేర్ కావాలి. మీరందరూ కూడా మంచి ఇక్కడ ఫ్యాకల్టీ ఉంది మనకు గోదావరిఖనిలో, అందరూ కూడా మీరు పాస్ అవుతారు. ఫెయిల్ అవుతాము అనేది మీకు అపోహ అనేది ఉండదు మైండ్లో. ఎప్పుడూ కూడా పాజిటివ్ మైండ్ తోటే ఉండాలి. ఉంటారా? Very good. అలా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా ఎస్ఎస్సి వాళ్ళందరూ కూడా ఈ ఎగ్జామ్ ప్యాడ్స్ మరియు పెన్స్ ఈ పంపిణీ జరుగుతుంది. ఎవరు చేస్తున్నారంటే మన ఈ కా మన గోదావరిఖనిలోనే చదువుకున్న మిత్రులైనటువంటి వాళ్ళందరూ కూడా మన దేశంలో ఉన్న ఉన్నతమైన బిఎస్ఎఫ్ కానీ ఆర్మీలో కానీ అన్ని చోట్ల పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఒక యూనిట్గా తయారై మా గోదావరి కమిటీలో ఉన్న.